ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన అనే పథకంని నరేంద్ర మోడీ గారి క్యాబినెట్ ఆమోదంతో దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇది దీంట్లో 18 రకాల కుల వృత్తులు వారు అప్లై చేసుకోవచ్చు, చేసుకున్నారు. కానీ వాళ్ళకి ఇదే కాలేజీలో ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ రోజుకొచ్చి ఒక్కొక్కరికి 500 చొప్పున ఒక వారంకి 4000 రూపాయలు స్టైఫండ్ లాగా ఇస్తారు. అలాగే మధ్యాహ్నము ఇక్కడ భోజనం సదుపాయంగానే ఉంటుంది. ఆ తర్వాత ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మనకి ఒక 15,000 రూపాయలు చేసే ఒక వాషింగ్ మిషన్ అయితేనేమి, అది రజకులకి వాషింగ్ మిషన్ అయితేనేమి, ఇస్త్రీ పెట్టి అయితేనేమి 15,000 రూపాయలు విలువ చేసేది మనకి ఇస్తారు. ఎందుకంటే మనకి మన వెనుకబడిన వారంతా అభివృద్ధి చెందాలని ఇది ఇస్తారు. తర్వాత ఈ 7 రోజులు అయిపోయిన తర్వాత మనకు సర్టిఫికేట్ లాంటిది వస్తుంది. ఆ సర్టిఫికేట్ మనం ఎక్కడైనా బ్యాంకులో 1 లక్ష నుంచి 3 లక్షల వరకు లోన్ తీసుకునే సదుపాయం ఉంటుంది. ఇది 5% వడ్డీతో మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇది దేశవ్యాప్తంగా 30 లక్షల మంది ఈ పథకంకి అర్హులు. వీరికి 13,000 కోట్లతో దీనికి నిధులన్నీ సదుపాయం చేసినారు. అందుకు మన నరేంద్ర మోడీ గారికి ధన్యవాదములు తెలుపుకుంటూ.